ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఆయన మీరు గుర్తుపట్టారా? ఎవరో చెప్తే మీ దిమ్మ అయితే తిరిగిద్ది అనమాట. ఏనే మన child hero, child super hero Jackie Chan అనమాట. కనీసం ఒక స్టిక్ కూడా ఆయన సరిగ్గా పట్టుకోలేకపోతుండో. ఆయన వయసులో ఉన్నప్పుడు ఒక గోడని ఎంత పెద్ద గోడనైనా సరే నిమిషంలో ఎక్కేవాడంట. తన యాక్షన్ సీన్ని క్యాప్చర్ చేయడానికి కెమెరా వాళ్ళకి అయ్యేది కాదంట. దానివల్ల కొద్దిగా సార్ మీరు స్లోగా పనిచేయండి, స్లోగా మూమెంట్స్ ఇవ్వండి అని చెప్పి కెమెరా వాళ్ళైనా డైరెక్టర్లైనా ఆయన బతిమలాడుకునేవారంట. ఈ విధంగా అలా ఉన్నటువంటి మన జాకీ చాన్ ఎలా అయిపోయిండు చూడగానే నాకైతే కళ్ళమటి నీళ్ళు తిరిగి అనమాట. మరి ఆయన అలా అయిపోవడానికి గల కారణం ఏంటంటే ఆయన ఏజ్. ఎస్, వయసులో ఉన్నప్పుడే ఏదైనా చేయాలి. ఇప్పుడు వయసులో ఉన్నప్పుడే జిమ్కి వెళ్దాం దారా అంటే నేను రాను, రేపొత్తా రేపొత్తా అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వయసు అయిపోయిన తర్వాత మీరు జాకీ చాన్ ఎలా అయిపోయిందంటే మనం ఎలా అయిపోతాం అనేటటువంటి ఊహించుకోండి. కాబట్టి రేపు చేయాల్సింది ఇవాళే చేయండి. ఒకవేళ మీకు జిమ్కి వెళ్ళేటటువంటి టైం లేకపోతే రన్నింగ్ అన్నా చేయండి, వాకింగ్ అన్నా చేయండి, కనీసం ఫిట్నెస్ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఈ వయసులో ఇవన్నీ మనం చేయగలుగుతాం. ఒక్కసారి వయసు దాటి మనం బయటికి వెళ్ళిపోయినామంటే ఏం పీకలేమని చెప్పి నాకు.